చాలా ఏళ్ళ నుంచి పెండింగ్ ఉంది. మా విలేకరులకు అందరికీ కూడా తెలుసు. ఈ సమస్యకు మన ఈ నిర్వాసిత సమస్య ఎంత ముఖ్యమో సార్ గారు పట్టించుకుంటే అవుతుంది, అది ఒక గంట పని. కానీ సార్ కూడా దాన్ని కూడా నాటుతూ వస్తున్నాడు. ఏళ్ళు అవుతుంది, 40 ఏళ్ళు అవుతుంది. మేము ముసలోళ్ళం అయిపోతున్నాం. నేను ఇంటర్మీడియట్ అయిపోయినాక పెట్టుకున్నాను. ఇప్పటికి నాకు 51 సంవత్సరం అవుతుంది. ఉద్యోగాలు లేవు, ముసలోళ్ళు అవుతున్నాం రాను రాను. కానీ 25 సంవత్సరాలు పాలిస్తున్న మన జూపల్లి కృష్ణారావు సార్ తలుచుకుంటే అవుతుంది అని అనుకుంటాం, నమ్ముతున్నాం. ఇంకా ఈసారి చేస్తాము, ఈసారి చేస్తాము, ఎలక్షన్ల ముందర చేస్తాం. ఏ ప్రభుత్వం వచ్చినా సారే, టీఆర్ఎస్ వచ్చినా కాంగ్రెస్ వచ్చినా ఇంకా ఏ ప్రభుత్వం వచ్చినా సారే. కాబట్టి మేము ఆశిస్తున్నది ఏంటంటే సారు తలుచుకుంటే ఆ సమస్య చిన్నది. మన
వాళ్ళ కోరికలు, డిమాండ్స్ నెరవేరేంత వరకు మేము మద్దతు ఇస్తూ వాళ్ళకు అండదండగా ఉంటామని మేము మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
డిమాండ్ చేస్తూ TWJF working journalist federation ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. ఈ రిలే నిరాహార దీక్షలు 7వ రోజుకు చేరుకోవడం, ఈ 7వ రోజు 98 జీవో శ్రీశైలం నీటి ముంపు నిర్వాసితుల సంఘం అంటే ఈరోజు 25 సంవత్సరాలుగా పాలించిన ఒక నేత కొల్లాపూర్లో, అదే నేత 98 జీవోను కూడా, అంటే ఇక్కడ శ్రీశైలం నీటి ముంపు నిర్వాసితులకు జర్నలిస్టులకు లింక్ ఉంది. వీళ్ళిద్దరి సమస్య కూడా దీర్ఘకాలికమైనటువంటి సమస్యగా మిగిలిపోయింది. శ్రీశైలం నీటి ముంపు నిర్వాసితులు ఊళ్ళను త్యాగం చేసి, ఇళ్లను త్యాగం చేసి, సకల సంపదను అన్నీ పోగొట్టుకొని నిర్వాసితులై ఈ రాష్ట్రానికి నీటిని అందించారు. అదేవిధంగా ఈ ప్రభుత్వాలు తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన నాయకులు మాత్రమే ఆ నిర్వాసితులకు ఉద్యోగాలు ఇప్పించలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నారు. అదే రాయలసీమ ప్రాంతంలో పక్కన ఉన్న మన కర్నూలు బార్డర్లో దాదాపుగా వందలాది మందికి ఉద్యోగాలు వచ్చి వాళ్ళు ఈరోజు సీనియర్ అసిస్టెంట్లుగా, జూనియర్ అసిస్టెంట్లుగా ఉన్నారు. అంటే అది అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుల గొప్పతనం. ఈ దుస్థితి మన రాజకీయ నాయకుల చేతగానితనం. అందుకే ఈరోజు ప్రజలకు ప్రభుత్వాలకు మధ్య వారధిగా ఉంటూ ప్రజల సమస్యల కోసం నిరంతరం వారికంటే ఎక్కువ తాపత్రయపడుతూ వారికంటే ఏ రకంగా వార్తను మలచి రాస్తే వారి సమస్య తీరిపోతుందని ఎంతో అవగాహనతో ముందు చూపుతో వార్తలు రాసి సమస్యలను పరిష్కరించేటువంటి జర్నలిస్టుల సమస్యలు కూడా దీర్ఘకాలికంగా ఉండి రిలే నిరాహార దీక్షలకు పూనుకోవడం జరిగిందంటే మన పాలకులు ఎంత సామర్థ్యులో అర్థమవుతూనే ఉంది.
ఇంతసేపు పేసీజాలకు పోవడం, ప్రభుత్వాలు పాలకులు ఒక ప్రభుత్వం చేసిన పనిని ఇంకో ప్రభుత్వం ఛాలెంజ్గా తీసుకొని ఆ ప్రభుత్వంలో 2 పనులు చేస్తే నేను 3 పనులు చేయాలి, ప్రజలకు అభివృద్ధి చేయాలి, ప్రజల పక్షాన నిలబడాలి, వాళ్లకు నాకు చేతనైన దానికంటే ఎక్కువ మేలు చేయాలనే తపన ఉండాలి రాజకీయాల నాయకులకు కానీ పార్టీలకు. కానీ ఎవరైతే ప్రశ్నిస్తారో, ఎవరైతే నిజాలు మాట్లాడతారో వాళ్ళపైన కక్ష సాధింపు చర్యలు బట్టి కక్షలు పూనుకొని వాళ్ళకి ఇలాంటి అభివృద్ధి చేయకుండా ఉండడం వల్ల ఇది మీకు గొప్పతనమేం కాదు, భవిష్యత్తులో మీ యొక్క చిరునామా జీరోగా మిగిలిపోతుంది. ఇది గుర్తుంచుకోవాలి. ఎప్పుడైతే నీకు అవకాశం వచ్చిందో ఆ అవకాశం వచ్చిన ప్రతి
అని ఈ సమస్యల కోసం కొట్లాడి పోరాడి ఉద్యమాలు చేసి మరి మీరు ఉద్యమం చేసిన వాళ్ళు ఒక మంత్రి హోదాలో ఉండి రాజీనామా చేసి తిరిగి తెలంగాణ సాధించడానికి ప్రధాన పాత్ర పోషించినారు కొల్లాపూర్ తరఫున. కానీ ఈరోజు ఉండటానికి వాళ్ళు గూడు లేదు స్వామి అని అడుక్కుంటుంటే రోడ్డు మీద కూర్చోబెట్టడం ఇది పద్ధతి కాదు సార్. ఇది ఇంతదాకా తీసుకురాకుండానే మీరు మేం రిలే నిరాహార దీక్ష చేస్తాం అనే లోపే ఈ పాటికి మీరు ఎప్పుడో చేయాలి మీరు తలుచుకుంటే. కానీ ఈ రోజుకి కూడా వాళ్ళు 7 రోజులు అవుతున్నా మీ నుంచి ఏ సమాధానం లేక రోడ్డు మీద అయ్యో లేదయ్యా ఏమైనా ఇవ్వండి అని అడుక్కునే పరిస్థితికి వచ్చింది, దీనస్థితికి. ఇక 98 జీవో గురించి అది జరుగుతుంది పోండి, మేము మాట్లాడినాము అని మీ దగ్గరికి హైదరాబాద్కి రావడం జరుగుతుంది, కొల్లాపూర్కి రావడం జరుగుతుంది, ఎక్కడికి వచ్చినా మేము ఖచ్చితంగా మీకు అటెండ్ అవుతూనే ఉన్నాం. కానీ ఎక్కడ ఏది రెస్పాండ్ లేదు. ఈరోజు శ్రీశైలం నీరు వాడుకోవడానికి, కరెంట్ వాడుకోవడానికి ఒక వారధి ఎలా ఉందో మన అన్నలు కూడా ఆ వారధిలాగా విద్యుత్ ఉపయోగించుకుంటున్నాం. వీళ్ళు కూడా ఆ విద్యుత్తో సంబంధం మనం వాళ్ళకి ఇంకా ఇదే పరిస్థితికి తీసుకురాకుండా అతి త్వరలో సమస్య పరిష్కరించగలరని కోరుతున్నాం సార్. అవకాశం ఇచ్చినందుకు అన్నలకు ధన్యవాదాలు.
శ్రీశైలం నిర్వాసితులందరి తరపున సంఘీభావం తెలవడానికి ఈరోజు రావడం జరిగినది. అయితే ఇంతకుముందు అన్నగారు చెప్పారు, విలేకరుల సమస్య కూడా దాదాపు 38 సంవత్సరాలు అవుతుందన్నారు. మా నిర్వాసితుల సమస్య కూడా 46 సంవత్సరాలు అవుతుంది నేటికి. ఇద్దరిది ఒకే సమస్య, ఒకే ప్రాంతము, ఒకే మంత్రి, ఒకే రకంగా అన్నీ ఒకే రకంగానే ఉన్నాయి. కానీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది.
తను మాత్రం అన్నీ అనుభవిస్తూ సకల భోగాలు అనుభవిస్తూ ఉన్నారు. మంచిది, బాగానే ఉంది. అయితే నేనేమంటానంటే సార్, కాంగ్రెస్ ఉన్నప్పుడు మీరు మంత్రి, టీఆర్ఎస్ ఉన్నప్పుడు మంత్రి, మళ్ళీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత మీరు మాత్రం పార్టీలు మారవచ్చు, కానీ ఎవరన్నా నిర్వాసితులు వెళ్ళి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు బీజేపీ దగ్గరికి వెళ్ళారు, బీఆర్ఎస్ దగ్గరికి వెళ్ళారు, అందుకు నేను చెయ్యను. ఇట్లా అంటే మీకు ఒక రూల్ ఉంటుంది, ప్రజలకు ఒక రూల్ ఉంటుందా? నేను అడిగే ఒక సమాధానం. తర్వాత ప్రతిసారి వెళ్ళినప్పుడు కూడా ఏమంటారు, నిర్వాసితుల గురించి, శ్రీశైలం ముంపు నిర్వాసితులు ఆ ఉద్యోగాల గురించి మర్చిపోండి అంటారు. సరే, మర్చిపోదామని అనుకుందాం. మేము మీ దగ్గరికి రావడానికి ముఖ్యమైన కారణం మా యొక్క పొలాలు, ఇండ్లు, అన్ని వసతులు, అన్ని సౌకర్యాలు వదులుకొని అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుంది అని గ్రామాలన్నింటినీ ఖాళీ చేయించారు. మమ్మల్ని గవర్నమెంట్ ఖాళీ చేసింది కాబట్టి మేము రోడ్డున పడాల్సి వచ్చింది. అదే భూములు ఇల్లు ఉంటే మాకు ఈరోజు మిమ్మల్ని అడిగే పరిస్థితి రాదు. Number 1 question. Number 2 ఏముంది, మేమే 10 మందికి ఉపాధి ఇచ్చేవాళ్ళం గ్రామాల్లో. 10 మందికి కనీసం నాకు ఒక 2 ఎకరాలు ఉంది, 2 ఎకరాలు నేను పండించుకోవడానికి కనీసం ఒక ఇద్దరు కూలీలను పిలుచుకొని నా పని నేను చేసుకునేవాడిని. నీ ఇంటి చుట్టూ తిరిగేవాడిని అవసరం లేదు నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు చెప్పినా మీరే చెప్పారు, నిర్వాసితులందరికీ ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. గతంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఉన్నప్పుడు మేము కూడా నిరాహార దీక్ష చేసినప్పుడు సార్ గారు ఇదే టెంట్ దగ్గరకు వచ్చి మీరు విరమింపజేయండి, నేను గవర్నమెంట్తో మాట్లాడతానని చెప్పడం జరిగింది. మళ్ళీ మాట్లాడిన తర్వాత అతనే లిస్టు తయారు చేసి ఇదో ఇంతమంది నిర్వాసితులు ఉన్నారు, వీళ్ళంతా నిర్వాసితులే అని నిర్ణయించి వాళ్ళే క్యాబినెట్లో నిర్ణయం చేయడం జరిగింది. ఇప్పుడు అదే మంత్రి గారు ఇప్పుడు ఏమంటారంటే నిర్వాసితులే లేరు, అసలు దీని గురించి మర్చిపోండి మీరు అని చెప్పడం జరుగుతుంది. ఇది ఎంతవరకు న్యాయమని సమంజసమని నేను అడుగుతున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత మీ కొల్లాపూర్లోనే, మీ నియోజకవర్గంలోనే మన జర్నలిస్టులు ధర్నా చేస్తున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా అవమానకరమైన విషయం. ఎందుకంటే ప్రతి ఒక్క విషయాన్ని, చిన్న విషయాన్ని మీరు ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాడన్నా వాళ్ళే రాయాలి, ఇక్కడికి వస్తున్నాడన్నా వాళ్ళే రాయాలి, పలానా శంకుస్థాపన చేస్తున్నాడన్నా వాళ్ళే రాయాలి, పలానా చేస్తున్నాడన్నా రాయాలి, పలానా మంత్రి అయినా రాయాలి. అన్నిటికీ మీ గురించి రోజు భజన చేస్తే తప్ప మీరు పట్టించుకుంటారా? భజన చేయకపోతే మిమ్మల్ని వాళ్ళ రోడ్ల మీద విడిచిపెడతారా? First of all. రెండవది, ఏదైనా వాళ్ళు ఉన్నది ఉన్నట్టు రాస్తేనేమో మీకు నచ్చదు. తర్వాత ఏమంటారంటే సరే అన్ని రకాలుగా.